ఆడపిల్ల పుట్టిందని కోడల్ని పుట్టింటికి పంపిన ఘటన కరీంనగర్లో జరిగింది. నగరంలోని కోతిరాంపూర్కు చెందిన లావణ్యకు ఏడాది క్రితం అదే ప్రాంతానికి చెందిన రాజశేఖర్తో వివాహం జరిగింది. అదనపు కట్నం కోసం వేధిస్తున్న భర్త, అత్తమామలు ఆడపిల్ల పుట్టాక ఏకంగా ఇంటి నుంచి పంపించి వేశారంటూ లావణ్య ఆవేదన వ్యక్తం చేస్తోంది. న్యాయం చేయాలని కోరుతూ భర్త, అత్తమామలపై రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.
నా భర్త పేరు రాజశేఖర్. ఆయన దుబాయ్లో ఉంటాడు. చెప్పకుండా చేయకుండా దుబాయ్కి వెళ్ళిండు. అయితే సంవత్సరంన్నర అవుతుంది పెళ్ళయి. 1,50,000 కట్నం ఇచ్చిర్రు, 5 తులాల బంగారం పెట్టిర్రు. అమ్మ వేలు ఇంకా 30,000 ఇచ్చేది ఉంది. ఆ 30,000 బదులు ఇప్పుడు ఈ ఆడపిల్ల పుట్టిందని ఇంకా 1,00,000 రూపాయల కట్నం అడుగుతాడు ఆయన. ఎక్స్ట్రా అదనపు కట్నం అడుగుతాడు. ఆడపిల్ల నాకు కూడా నాకు పుట్టలే ఆడపిల్ల, ఆ పిల్ల ఎవరు, ఆ బిడ్డ నా బిడ్డనా, ఆ బిడ్డ నా బిడ్డ కాదు అని అంటుండు. అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి. ఈ పాప పుట్టినప్పటి నుంచి నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నా, ఒకసారి కూడా తీసుకపోలేదు. పుట్టినప్పటి నుంచి ఇప్పుడు పాపకు 9 నెలలు. అత్త పైసలు వాళ్ళు కూడా అంతే. అత్త మామ ఆడబిడ్డ, ఆడబిడ్డ భర్త, ఆడబిడ్డ భర్త ఎట్లా చెప్తే మా అత్త మామ నా భర్త అట్లా వింటారు. ఆయన విడాకులు తీసుకోమని అంటుండు ఆడబిడ్డ భర్త. అట్లా చెప్తే ఈయన కూడా అట్లనే ఫాలో అవుతుండు. విడాకులు కావాలంటుండు. నీకు నాకు సంబంధం లేదు, ఎవరు చేసిరే నేను పెళ్ళి ఎవరు చేసుకున్నారే, నీకు నాకు సంబంధమే లేదు, నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటా, నువ్వు నాకు అవసరం లేదు అని మాట్లాడుతావు.